ప్రపంచ ప్రదక్షిణ కథ గణేశుని బుద్ధి చాతుర్యాన్ని చాటి చెప్పే అమృతగాథ. ఘట్టం ఒకటి. జ్ఞానఫలం కోసం పోటీ మోడ్. కైలాసంలో శివపార్వతుల దగ్గరకు ఒకరోజు నారద మహర్షి వచ్చి ఒక పవిత్రమైన జ్ఞానఫలాన్ని ఇచ్చారు. ఈ ఫలాన్ని ఎవరైనా తినితే వారికి పరిపూర్ణ జ్ఞానం లభిస్తుంది. శివపార్వతులు ఆ ఫలాన్ని ఎవరికిచ్చలా అనే సందిగ్ధంలో గణేశుడు కుమారస్వామికి ఒక పరీక్ష పెట్టారు. పరీక్ష అంటే ఏమిటంటే, మీరు ఇద్దరు ప్రపంచాన్ని మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. ఎవరు ముందు పూర్తి చేస్తారో వారికి జ్ఞానఫలం లభిస్తుంది అని చెప్పారు. కుమారస్వామి తక్షణమే తన మయూరవాహనాన్ని ఎక్కి బాహ్య ప్రపంచ ప్రదక్షిణకు బయలుదేరాడు. గణేశుని లోతైన ఆలోచన. గణేశుడు మాత్రం తలచి తన తల్లిదండ్రులైన శివపార్వతుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు. అవశేషంగా నిలబడి నమస్కరించి ఇలా అన్నాడు. నాకు మీరు ఇద్దరూ బ్రహ్మాండం, మీరు నాకు ప్రపంచం. అందుకే మీ ప్రదక్షిణే నాకు లోక ప్రదక్షిణ. గెలుపు గణేశునిదే. శివపార్వతులు ఈ ఉక్తిని వినగానే ఆశ్చర్యపోయారు. గణేశుని లోతైన చింతన, భక్తిని ప్రశంసించి జ్ఞానఫలాన్ని అతనికి అందించారు. తరువాత కుమారస్వామి వచ్చి విషయాన్ని తెలిసినప్పుడు కొంత కలత చెందిన తమ్ముడి మేధస్సును అంగీకరించి అతనికి నమస్కరించాడు. ఈ కథలో సందేశం: గమనం కన్నా జ్ఞానం మించినది. ప్రపంచాన్ని చూడాలంటే వదిలిపోవాల్సిన అవసరం లేదు. నిజమైన బుద్ధి మన హృదయంలోనే ఉంటుంది. తల్లిదండ్రుల సేవే పరమధర్మం అని గణేశుడు చూపించాడు.